నమస్తే నేను సిరి ఏపీలో అయితే ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి చాలామంది ముందుకొస్తున్నారు దానిలో ఇప్పుడు రిలయన్స్ సంస్థ కూడా ఏపీలో పెట్టుబడి పెట్టడానికి అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టడానికి అయితే ముందుకు వచ్చింది సో మరి ఇప్పుడు అక్కడ ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు చూస్తుంటే మరి ఏపీలో పెట్టుబడిదారులు గత ఐదు సంవత్సరాలు చూస్తే మనకి ఏపీలో ఎలాంటి పెట్టుబడులు లేవు బిజినెస్లు లేవు పరిశ్రమ పరిశ్రమలు కూడా ఇక్కడ వరకు ఓపెన్గా లేవు ఉపాధి అవకాశాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు మాత్రం నారా లోకేష్ గారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జూమ్ కాల్తోనైతే రిలయన్స్ వాళ్ళని ఇక్కడ పెట్టుబడి పెట్టేలాగా చేశారు సో ఇప్పుడు మరి ఎలా ఉండబోతుంది సార్ డెఫినెట్గా మంచి శుభ పరిణామమ్మా ఎందుకంటే మీరు అన్నట్టు గత ఐదు సంవత్సరాలు నైన్టీ టూ థౌజండ్ నైన్టీన్ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఏపీ ఆల్మోస్ట్ అటుకెక్కు కూర్చుంది అటుకెక్కించి సార్ వెల్ఫేర్ స్కీమ్స్ తప్ప మిగతా ఏవి ఇండస్ట్రీ కానీ ఫండింగ్ కానీ డెవలప్మెంట్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏది కూడా సక్రమంగా జరిగినట్టు దాఖలాలు లేవు సో చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్న దేని సెకండ్ టైం ఎందుకు ఎన్నుకుంటే ఆయన చేయగల సమర్థుడు ముందు యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు ఎన్నో పనులు సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ ఐటీ రంగం కానీ బాగా అభివృద్ధి చెందించాడు సో ఆ ఉద్దేశంతో ఈయన గెలిపించారు సో డెఫినెట్గా ఆయన చేయగలుగుతారు కానీ ఆయన దురదృష్టం అదృష్టం తెలియదు కానీ ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు హుడిహూడి వచ్చింది వరదలో సెకండ్ టైం వచ్చినప్పుడు బుడమేర వచ్చింది తర్వాత లడ్డూ ఇష్యూ వచ్చింది ఇంకా తర్వాత అనేకమైన ఇష్యూలు సో దీంతో కొట్టబెట్టిన అందులో బయటకు వచ్చి స్టేట్ డెవలప్మెంట్ కోసం ఫోకస్ చేయాలి ఫోకస్ చేయాలంటే ఎంతో ఓపిక సహనం ఉండాలి లేకపోతే సో ఇవన్నీ మూడు నాలుగు నెలలు అర్థం చేసుకోవడం తీసుకున్నాను అసలు ఏపీ స్టేట్ పరిస్థితి ఏంటి పది లక్షలు పైగా కోట్లు పది లక్షలు కోట్లు అప్పు ఉంది స్కీమ్స్కి ఒక పది లక్షల కోట్లు కావాలి ఈయన ఇచ్చిన స్కీమ్స్ ఆ ఇచ్చిన స్కీమ్స్కి గవర్నమెంట్ నడడానికి ఇంకో పది లక్షలు కావాలి ముప్పై లక్షల కోట్లు ఎక్కడ వస్తాయి ఈ సంవత్సరంలో హైలీ టఫ్ ఛాలెంజ్ బట్ తలుచుకుంటే సాధించలేదంటే ఏం లేదు బట్ ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది సక్సెస్ అవుతారు అనే ఉద్దేశంతోనే గెలిపించారు ప్రజలు దానికి ప్రకారంగా ఆయన కష్టపడుతున్నాడు బట్ చూడాలి అయితే గత లాస్ట్ వన్ మంత్లో చాలా ఈ డెవలప్మెంట్స్ అయితే కొన్ని అయినాయి అది పాజిటివ్ పరిణామం ఎందుకంటే యుఎస్ వెళ్ళినప్పుడు ఒక అరవై అరవై ఐదు వేలు కోట్లు ఒప్పందాలు కుదుర్చుకున్నారు సైన్ చేయాల్సిన అవసరం ఉంది అట్లానే చంద్రబాబు నాయుడు గారు అదానీ గ్రూప్ పోర్ట్లు డెవలప్ చేయడానికి ఐఆర్ఆర్ డెవలప్ ఇంటర్నల్ లింక్ ఒక డెవలప్ చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళు కొన్ని రాయితీ ముగ్గురు కూడా రాయితీలు అడిగారు ఏమడిగారంటే భూమి తక్కువ రేటు కావాలి రిజిస్ట్రేషన్ రేటు తగ్గించాలా ట్యాక్స్ హాలిడే ఇన్కమ్ ట్యాక్స్ హాలిడే అవ్వాలి సర్వీస్ ట్యాక్స్ జిఎస్టీ హాలిడే కొన్ని ఎక్సైజ్ డ్యూటీ శుల్కం కస్టమ్స్ శుల్కం ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ కూడా ఒక రాయితీ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫైవ్ టు టెన్ ఇయర్స్ మేము ఎంప్లాయిమెంట్ క్రియేట్ చేస్తాం ఇండస్ట్రీ పెడతా ఉన్నారు సో అంతకుముందు లాస్ట్ మంత్ అనుకుంటే అదానీ వాళ్ళు వచ్చారు వెరీ డీటెయిల్డ్ డిస్కషన్ చేద్దాం అంటే అదానీ గ్రూప్ నుండి రాజేష్ అదాని కరణ్ అదాని ఇద్దరు వాళ్ళు మేనేజ్మెంట్ డైరెక్టర్స్ వచ్చారు వచ్చి సీఎం గారిని విస్తృతంగా డిస్కస్ చేసి కొన్ని వేల కోట్లు పెట్టడానికి కొన్ని లక్షలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఒప్పుకున్నారు అది జరగాల్సిన అవసరం ఉంది అట్లనే యుఎస్లో లోకేష్ బాబు గారు వెళ్ళి మైక్రోసాఫ్ట్ గూగుల్ అట్లానే టెస్లా అట్లానే ఈక్వినాక్స్ నాక్స్ అనే ఈక్వినాక్స్ అనే డేటా సెంటర్స్ అసలు టూ సిక్స్టీ డేటా సెంటర్స్ అనేవాళ్ళు వాళ్ళందరినీ ఏపీకి ఇన్వైట్ చేయడం జరిగింది సో అదొక అరవై డెబ్భై వేలు కోట్లు లేటెస్ట్గా ఒక లాస్ట్ మంత్లో అంబానీ వాళ్ళని కలిశారు మన లోకేష్ అంబానీ గ్రూప్తో మాట్లాడారు అయితే మేబీ త్రీ టు ఫోర్ టు ఫైవ్ వీక్స్లోనే మెటీరియైజ్ అయ్యి నిన్న నిన్న మొన్న క్లారిటీ వచ్చి ఒక అరవై ఐదు వేలు కోట్ల దాకా మేము పెట్టడానికి ఉన్నాము అని అంటున్నారు అక్కడ ఇప్పుడు ఓవరాల్గా ఆల్రెడీ థర్టీ టూ థౌసండ్ క్రోర్స్ శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్లో అదేవిధంగా అమరావతికి ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ శాంక్షన్ మన అంత ముందు మాట్లాడారు అమరావతి క్యాపిటల్కి ఇవి నిజంగా ఈ మూడు అదానీ గ్రూప్ అంబానీ గ్రూప్ అండ్ యుఎస్ కంపెనీస్ కలిసి వచ్చాయంటే దాదాపు రెండు లక్షల కోట్లు ఫండింగ్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అయితే ఇవన్నీ కూడా ప్రస్తుతం పేపర్ మీద వరకు కూడా రాలేదు డిస్కషన్ అనే సానుకూలంగా రెండు పక్కల స్పందించారు దాన్ని అమలపరచడం అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే నిజంగా ఈ రెండు లక్షల కోట్లు వస్తే ఇట్ వెరీ బిగ్ బిగ్ గేమ్ గేమ్ చేంజర్ అయిపోతుంది ఈ మూడు ఎందుకంటే ఈ మూడింటి వల్ల కొన్ని లక్షలు వాళ్ళ టార్గెట్ ఏంటి టూ టు త్రీ మిలియన్ జాబ్స్ ఉన్నారు టూ టు త్రీ మిలియన్ అంటే ట్వంటీ టూ థర్టీ ల్యాక్స్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఆ టెన్ ఇయర్స్ సో ఇప్పటివరకు అసలు వేళల్లోనే ఉన్నాయి జాబులు లాస్ట్ ఐదు సంవత్సరాలు చూసి పెద్దగా అయినట్టు దాఖలాలు లేవు ఇప్పుడు ఈ నిజంగా అనుకుని మెటీరియలైజ్ అయ్యి వాళ్ళు ఫండింగ్ పంపింగ్ స్టార్ట్ చేసి ఫండింగ్ స్టార్ట్ చేసి ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే డెఫినెట్లీ ఇట్స్ జాక్పాట్ రెండు ఈ ముగ్గురు వచ్చారంటే మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తారు ఎప్పుడైనా ఫస్ట్ కంపెనీ స్టార్ట్ అయినప్పుడు కొత్తగా ఉన్నప్పుడు కొద్దిగా ఉంటాయి బాగా ఒకసారి బ్రాండ్ వచ్చింది అనుకో పీపుల్ స్టార్ట్ కమింగ్ ఇప్పుడైనా ఎవరు భయపడుతున్నారు ఆంధ్రాకి రావడానికి ఆంధ్రాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఇండస్ట్రీ లేదు ఎంప్లాయ్మెంట్ లేదు ఎలా చేస్తారు మరి ఇది పాజిటివ్ అక్కడ కొడుకుంచి విదేశాల్లో నుంచి స్వదేశాల్లో అన్నట్టు లోకల్ స్టేట్లో ఉండి ఆయన చేస్తున్నారు ఆయన అక్కడ నుండి చేస్తున్నారు వెరీ పాజిటివ్ యాటిట్యూడ్ అండ్ ఆప్టిట్యూడ్ ఎందుకంటే ఆ రే ఆఫ్ ఓపెన్ పెంచుతుంది ఇంతవరకు రియల్ ఎస్టేట్ ఆంధ్రాలో కూడా పెద్దగా పెరగలేదు కానీ ఇప్పుడు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే టూ ఎర్లీ టు టెల్ మేబీ నెక్స్ట్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఈ రెండు లక్షల కోట్లలో పెట్టుబడి మూడు నాలుగు డైరెక్షన్ అండి ఓ ఇరవై వేల ముప్పై వేల కోట్లు వచ్చాయనుకోండి వర్క్ స్టార్ట్ అవుతుంది జో దిక్తా హాయ్ ఓ బిక్తా హాయ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ఫెంట్ బేబీ అమరావతి ఈజ్ ఇన్ఫెంట్ బేబీ చెప్పుకోవడానికి చూపించుకోవడానికి ఏమీ లేదు ఓన్లీ అక్కడ మనిషి అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అక్కడ రాహుల్ ద్రావిడ్ క్రికెట్లో ఉన్న వాల్ ఆఫ్ ఇండియా అంటారు ఆయన మీద నమ్మకంతో జనాలందరూ వెళ్తున్నారు సో డెఫినెట్గా ఆయన చెయ్యాలని కోరుకుందాం నేను ఆంధ్రాలో పుట్టాను తెలంగాణలో సెటిల్ అయ్యాను కాబట్టి నాకు రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనేది నాకు కోరుకుంటుంది అండ్ డెఫినెట్లీ దే విల్ గ్రో ఈసారి కాకపోతే రావడం లేట్ అవ్వచ్చు కానీ లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తారన్నట్టు చంద్రబాబు యునైటెడ్ ఏపీలు ఏవైతే చేస్తారో దానికి మించి చేద్దామని ఉంది అక్కడ కూడా ఏఏ సిటీ కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ అట్లా స్పోర్ట్స్ సిటీ కానీ ఐటీ కారిడార్ కానీ ఇండస్ట్రీ కారిడార్ కానీ అన్నీ కూడా ఏవైతే మన యూ ఏపీలో ఇప్పుడు తెలంగాణలో ఉన్నా అన్నీ కూడా అక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి మేబీ దానికంటే ఎక్కువ చేద్దామని ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతారన్నది అండ్ సీ బట్ అదర్వేస్ ఇట్స్ గుడ్ మూవ్ ఏంటి ఇండస్ట్రీ లాస్ట్ టైం కూడా యునైటెడ్ ఏపీలో చాలామంది ఇండస్ట్రీలు పిలిపించారు రైట్ ఫ్రమ్ మైక్రో హైదరాబాద్ అలాంటి ప్లేస్ అయిపోయిందంటే వరల్డ్లోనే పెద్ద ఆఫీస్ ఫస్ట్ సెకండ్ ఆఫీసు హైదరాబాద్లో ఉంటున్నాయి అండ్ హైదరాబాద్ ఇస్ లైక్ టు బికమ్ సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అది రోమర్స్ నడుస్తున్నాయి అట్లానే అక్కడ కూడా అమరావతిని కూడా ఆ లెవెల్లో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిన పాత బిల్డింగ్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కట్టడం మొదలుపెట్టారు ఆహ్వానిస్తున్నారు గవర్నమెంట్ కూడా మంచి ఆర్కిటెక్ట్ మంచి ల్యాండ్స్కేప్ మంచి ప్లానింగ్ అయింది సో ఓవరాల్గా ఈ మూడు కానీ క్లిక్ అయితే టు స్టార్ట్ విత్ అనేది చాలా పెద్ద స్టెప్ ఒకసారి ఒక యాభై వేల లక్ష కోట్లు వచ్చిందంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతుంది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటేనే మనం బతకలేము ఆంబిషన్ అయితే మనిషి బతకడు చచ్చిపోతాడు ఎవరైనా ఇప్పుడు కెరీర్ స్టార్ట్ అనుకోండి మీరు యాంకర్గా స్టార్ట్ చేసి లైఫ్ అంతా యాంకర్గా ఉంటారు యాంకర్ కోఆర్డినేటర్ అవుతారు ప్రోగ్రామ్ ఎడ్ అవుతారు డైరెక్టర్ అవుతారు అట్లా ప్రతిదానికి దానికి ఒక కెరీర్ అవుతుంటుంది ఇక్కడ కూడా ఏపీ డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడైతే ఇంకా రియల్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవ్వలేదు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే కొన్ని ఏరియాలు ఉన్నాయి సిడీ యాక్సెస్ రోడ్ అని డైమండ్ రింగ్ వెంకటపాలెం బోడు బోర్డు బోడుపాలెం అని కొన్ని ఉన్నాయి అక్కడ యాభై నుండి అరవై వేల మెయిన్ రోడ్ నైన్ కిలోమీటర్ సీడ్ క్యాపిటల్ సిఆర్డి రీజన్ ఒకటి ఉంది ఈ సిడీ యాక్సెస్ రోడ్ ఉంది అక్కడ యాభై అరవై వేలు నడుస్తుంది అమరావతి నుండి థర్టీ ఫ్రీ థర్టీ ట్వంటీ టూ థర్టీ కిలోమీటర్స్ వస్తే పదివేలకి వచ్చేస్తుంది పదివేల నుండి యావే వేరే పది పన్నెండు పదిహేను ఇరవై దాన్ని బట్టి చూసుకోవాలి సో దాన్ని బట్టి ఏంటంటే ఫ్యూచర్ బాగా కనిపిస్తుంది బట్ ఇంకా వెయిట్ అండ్ వాచ్ దూరంలో ఉన్నారు ఇన్వెస్టర్స్ ఎవరైనా ఇమీడియట్ రిటర్న్స్ కావాలంటే మేబీ దట్ ఈస్ నాట్ ఎ రైట్ ప్లేస్